ఒక జిల్లాకు సంబంధించినటువంటి బాధ్యులుగా ఉండేవాళ్ళు. ఒక జిల్లా కలెక్టర్. ఆ రోజుల్లో ఆయనను అవల్ తాలూక్దార్ అనేవాళ్ళు. అవల్ తాలూక్దార్ అంటే కలెక్టర్, దువ్వం తాలూక్దార్ అంటేనేమో ఆర్డీఓ, ఆ పైన తహసీల్దార్, ఆ పైన నాయబ్ తహసీల్దార్, ఆ పైన గిర్దావర్, ఆ పైన పట్వారి, ఆ తదనంతరం చివరగా కావలక. నేను రివర్స్ చెప్పిన ఇప్పుడు ఒక్కొక్కరి గురించి మనం ఇట్లా చర్చించుకుంటూ పోదాం. గ్రామ స్థాయిలో ఉండే గ్రామ revenue సహాయకుడు, తర్వాత ఇప్పుడు మోడర్నైజ్ కాబట్టేటువంటి విఆర్ఓ, మళ్ళీ ఆ పైన ఆర్ఐ, ఆ పైన నాయబ్ తహసీల్దార్, ఆ పైన తహసీల్దార్, ఆ పైన ఆర్డీఓ, ఆ పైన కలెక్టర్, ఆ పైన Chief Commissioner of Land Revenue. అంటే రాష్ట్రానికి అతిపెద్ద revenue అధికారి ఎవరు అని అంటే Chief Commissioner of Land Revenue అని అతను ఉంటారు. ఆ రకంగా పరిపాలన జరుగుతున్న క్రమంలో అధికారులకు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు ఉండేది గతంలో. ఆ రెండు విడమర్చి చెప్తాను మీకు నేను. ఏంటంటే గ్రామ లెవెల్లో ఉన్నటువంటి పేర్లు కాకుండా ఒక ఆఫీస్ ఏరియాకు వచ్చినట్టయితే ఫస్ట్ కార్యాలయం, గతంలో దఫ్తర్ అనేవాళ్ళు, ఇప్పుడు మనం ఆఫీస్ అంటున్నాం. ఎవరుంటారు దాంట్లో ప్రధానంగా అంటే ఒక తహసీల్ కార్యాలయంలో ఒక తహసీల్దార్ ఉంటాడు, ఆయన కింద ఒక డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, ఆయన నాయబ్ సాబ్ అంటాం, ఆయన కింద revenue ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధులు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు టోటల్గా చేంజ్ అయినాయి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆర్డీఓ అనే పదవి ఎందుకు అవసరం లేదనుకున్నది, జాయింట్ కలెక్టర్ అవసరం లేదనుకున్నది, తర్వాత ఇంకా మిగతా అన్నీ కూడా ఒక కాన్స్టిట్యూషనల్ బైండ్ ఓవర్ అంటే రాజ్యాంగ పరంగా ఫిక్స్ అయి ఉన్నాయి కాబట్టి ఆ పేర్లు తీయలేని పరిస్థితులు తిరిగి ఆ పేర్లు కొనసాగిస్తూ వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం అవన్నిటి కూడా తిరిగి పునరుద్ధరించడం అనేది ఒక ఆహ్వానించదగ్గ పరిణామం. అందుకని ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క పని ఏముంటుంది అనేది ఇప్పుడు మనము చెక్ చేసుకుందాం. ఒక తహసీల్దార్, ఆయనకి ఎన్ని విధులు ఉంటాయి? ఒక 53 రకాల పనులు నిర్వర్తించాలి. ఒక మండలంలో ఆయన కింద ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఒక 30 గ్రామాలు ఉన్నాయి. ఆ 30 గ్రామాలకు సంబంధించినటువంటి పుట్టిన తేదీ సర్టిఫికేట్ నుంచి మొదలుకొని డెత్ సర్టిఫికేట్ అంటే చనిపోయే సర్టిఫికేట్ వరకు మనిషి ప్రతి అవసరమే, ప్రతి కనీస అవసరాలన్నీ కూడా ఆ కార్యాలయం నుంచి తీసుకోబడతాయి. ఆయన పరిధిలో ఒక మెజిస్టీరియల్ పవర్స్ ఉన్నటువంటి ఒక ఉన్నతమైన అధికారి ఆయన. ఆ అధికారి కార్యకలాపాలు ఆయనకు మెజిస్ట్రియల్ పవర్స్గా ఉంటాయి కాబట్టి ఆ కార్యాలయంలో ఆయన ఉన్నతమైన అధికారి ఆయన్నే. ఇలాంటి ఒక 10 మండలాలు కలిపి 10 తహసీల్ ఆఫీసులు కలిపి ఆ పైన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉంటాడు, ఆయనను ఆర్డీఓ అని అంటారు. గతంలో నాజిమ్ ఏ జమాబందీ అనేవాళ్ళు, అంటే భూమి లెక్కలు, వసూలైన లెక్కలు ఇవన్నీ చూడటానికి నాజిమ్ ఏ జమాబందీ అనేవారు. ఆ పైన జిల్లా కలెక్టర్ గారు. ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఇవన్నీ పేర్లు వచ్చినాయి. ఫస్ట్ ఒక దఫ్తర్, ఆ తర్వాత ఒక క్లర్క్, ఆయన షెకెదార్ అనేవాళ్ళు, ఆయన కింద పేష్కర్ అనేవారు, ఆయన కింద నాయబ్ తహసీల్దార్ అనేవారు, ఆయన తర్వాత ఇట్లా ఈ రకంగా ఈ రకంగా ఈ పరిపాలన అనేది జరుగుతూ వచ్చింది. తెలంగాణ ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, చాలా చోట్ల వింటూనే ఉన్నారు, అయినా కూడా ఒక రిటైర్డ్ తహసీల్దార్గా వ్యవస్థ అక్కడ ఎట్లా ఉండేది అనేది చాలామందికి అర్థం కాని అంశంగా ఉన్నందుకు నేను ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం కోసమని ఇవన్నీ మీతో చెప్తా ఉన్నాను. ఇక లాస్ట్కు పొలాలు, ఒక్కొక్క పొలం రకరకాల పేర్లు, అవి ఆ పొలాలకు ఉన్నటువంటి పేర్లు, ఆ పేర్లు ద్వారా ఏ రకమైన కొనసాగింపు ఉంటుందని. ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామం సంబంధించిన చుట్టుపక్కల పొలాలన్నీ కూడా ఊరు ఉంటుంది. ఊరుని ఏమంటున్నాం జనరల్గా ఆబాది అంటున్నాం, లేదా గ్రామకంఠం అంటాం, లేదా గౌటాన్గడు అంటారు. ఈ గౌటాను ఒక 3000 ఎకరాలు ఉన్నటువంటి ఒక గ్రామ పరిధిలోని భూములన్నింటిలో ఆ ఊరికి సంబంధించినటువంటి మధ్యలో కానీ ఏదో ఒక పక్కన ఉంటుంది, ఆ ఊరు ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటుంది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ గ్రామం, ఆ గ్రామానికి సంబంధించినటువంటి బోర్డంతా భూమి ఉంటుంది. అక్కడి నుంచి అది పాయింట్ ఎక్కడి నుంచి మొదలైందంటే బొడ్డురాయి కావచ్చు, లేకపోతే గతంలో సూర్యచంద్రులు అని చెప్పి 4 ఊర్లకు కలిపి ఒక సెంటర్ పాయింట్ ఉండేది, అక్కడి నుంచి కౌంట్ చేస్తారు. ఆ భూమి కొలతలన్నీ కూడా ఊరు చుట్టూ ఉంటాయి. ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా సర్వే నంబర్ల వారి పంటలు పండించుకుంటూ పోతారు. భూమికి సొంతదారులు కూడా ఉంటారు. అయితే ఇప్పుడు వస్తున్న మార్పుల భాగంగా ఏంటంటే, మా తాత కట్టినటువంటి ఇల్లుకు రిజిస్ట్రేషన్ లేదు, మా తాత చనిపోయాక మా నాన్న పేరు మీద వచ్చింది, మా నాన్న పేరు మీద కూడా పట్టా లేదు, తర్వాత మా పేరు మీద వచ్చింది, మా పేరు మీద కూడా పట్టా లేదు. ఇప్పుడు కొత్త చట్టంలో చేస్తున్న చర్చ ఏంటంటే వీటికి కూడా ఒక నంబర్ ఇద్దాం, వాటిని కూడా రిజిస్టర్ చేద్దాం అనే పద్ధతిలో చట్టం రూపొందిస్తున్నాం అని అంటున్నారు. సంబంధిత సూచనలు వచ్చిన తర్వాత, ఆదేశాలు వచ్చిన తర్వాతనే మనము దాన్ని చర్చ చేసుకుంటే బాగుంటుంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు, ఆ భూమి రూపు అని చెప్దాం మనం. ఇప్పుడు ప్రతి గ్రామానికి చుట్టుపక్కల ఉండే ఇదివరకే అనుకున్నట్టుగా ఇది రిపీట్ అవుతుంది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని రకాల భూములు, ఆ ఊర్లో పశువులు ఉంటాయి. గతంలో బంచరాయి అనేవాళ్ళు, లేకపోతే చిరాయి అనేవాళ్ళు, అవి మేతకు ఉపయోగపడతాయి. ఆ ఊరికి సంబంధించిన పొరంబోకు, పొరంబోకు ఏంటంటే గ్రామానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఊరు, ఆ ఊరికి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, పొరంబోకు భూమి అంటారు దాన్ని. ఆ ఊరికి సంబంధించిన తరి పొలం అంటే నల్లరేగడి కావచ్చు, లేకపోతే చెరువు కింద ఉండే పంట పొలాలు కావచ్చు. మెట్ట, మెట్ట అంటే చలక పొలం, ఎర్ర భూమి. ఆ ఊరికి సంబంధించినటువంటి అటవీ భూమి అంటే అడవికి సంబంధించినటువంటి భూమి. ఒక ఊరికి సంబంధించినటువంటి ఇంకొక దాదాపు 39 రకాల భూములు ఉంటాయి భారతదేశం మొత్తం మీద. తెలంగాణలో కూడా అన్ని రకాల భూములు ఉన్నాయి. అందులో భాగమే ఈ భూములు, భూముల రకాలు. ఇందులో మళ్ళా కూడా పేదవాళ్ళకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు, ఈ అసైన్మెంట్ భూములు లేదా డిఫామ్ పట్టాలు అని ఈ గ్రామాలలో నడుస్తూ ఉంది. ఇప్పుడు డిఫామ్ పట్టా అంటే ఒక అసైన్మెంట్ అనేది ఏంటి అంటే, ఈ పొరంబోగ్గా మార్చేయబడేటువంటి భూమి గ్రామంలో వ్యవసాయమే ఆధారంగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు వాళ్ళు పొలం చేసుకొని జీవించడానికి కొంత భూమిని అసైన్మెంట్ చేస్తారు. ఆ భూమికి ఎప్పుడు కూడా ఇతను సొంతదారు కాదు, కాలేరు. ఆ భూమి తనకు చేసుకోవడానికి ఇటువంటి భూమిని పొరంబోకు భూమి అంటాం. అది అన్ని కూడా పొరంబోకు భూములు వాళ్ళకి ఇస్తారు. ఆ ఇవ్వబడ్డ భూములు వాళ్ళు జీవించున్నంత కాలము వ్యవసాయం చేసుకుంటూ బతకమని ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది. ఇందులో కొన్నిసార్లు పూర్తి పన్ను మాఫీ, కొంతనేమో 4% రూపాయలు పావల వసూలు చేసే భూమి, కొంతమందికి 3 ఎకరాల కంటే ఎక్కువ కూడా ఇవ్వడానికైతే వీలు లేదు. అంతర్జాతీయ సూత్రాల ప్రకారంగా ఒక కుటుంబానికి 5గురుగా ఉన్న ఒక కుటుంబానికి 3 ఎకరాలకు సరిపోతుందని సూత్రబద్ధంగా 3 ఎకరాల వరకే అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఆ పేరు మీద ఉంటుంది. ప్రభుత్వానికి ఎప్పుడు ఇస్తే ఇది బహుశా చాలామంది తెలుసుకొని ఉంటారు ఈ విషయం. అయినా కూడా మనము చర్చించుకుంటే ఇంకా ఫర్దర్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు జనం. కాబట్టి 3 ఎకరాలు పైబడి ఏమున్నా కూడా ప్రభుత్వం తను తీసుకోవాలి. ఆ 3 ఎకరాల వరకు పరిమితం చేయాలి. అతను ఉన్నంతకాలం దున్నుకోవాలి. అతను గతించిన తర్వాత ఆయన పిల్లలకు వారసత్వంగా ఇవ్వాలి తప్ప దాని రూపం మార్చడానికి లేదు, దానిలో ఏ రకమైన ఇతరత్ర పనులు చేయడానికి వీలు లేదు. కేవలం పంట పొలంగానే ఉండాలి. దాన్ని లావణి పట్టా అన్నాం. రాయలసీమలో డీకేటీ అన్నారు, ఆంధ్రప్రదేశ్లో డిఫామ్ పట్టా అన్నారు, మన తెలంగాణలో లావణి పట్టా అంటారు.